నెల్లూరు జిల్లా సోమశిలలోని సోమేశ్వరాలయ పునఃనిర్మాణానికి భూమి పూజ చేసిన శృంగేరి పీఠ జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి. భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. మంత్రి ఆనం చొరవతో ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా కోట్ల దేవాదాయ శాఖ నిధులతో నిర్మించనున్న ఆలయ పునఃనిర్మాణానికి శిలాఫలకాన్ని ఆవిష్కరించిన శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి. వేద పండితుల వేద మంత్రోచ్చరణలు, పూర్ణ కుంభంతో మంగళకర మేళతాళాలతో విధుశేఖర భారతి మహాస్వామి వారికి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి స్వాగతం పలికిన అర్చక స్వాములు. శంకుస్థాపన కార్యక్రమం, శిలాఫలకం ఆవిష్కరణ అనంతరం భక్తులను ఉద్దేశించి విధుశేఖర భారతి మహాస్వామి వారు మాట్లాడుతూ సుమారు పన్నెండు వందల సంవత్సరాల క్రితం సద్గురు ఆదిశంకరాచార్యులు హిందూ ధర్మ పునరుద్ధరణకు చేసిన కృషి ఫలితమే నేటికి కూడా హిందూ ధర్మం గొప్పగా విరజిల్లుతుంది. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దృఢ సంకల్పంతో అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయ నిర్మాణానికి కృషి చేస్తున్నారని, దేవాదాయ శాఖ ద్వారా ధార్మిక చైతన్యాన్ని పెంపొందించేందుకు గొప్ప సంకల్పంతో ముందుకు సాగుతున్న మంత్రి ఆనంకు సకల శ్రేయస్సులు కలగాలని, ఈ ప్రాంతమంతా సర్వదా స్వామి అనుగ్రహంతో సుభిక్షంగా ఉండాలని ఆశిస్తున్నానని అన్నారు. అనంతరం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
వేల నూట పదహారు రూపాయలు దీన్ని మీరు పెట్టుకొని ప్రారంభించండి. ఇది ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో వచ్చినటువంటి ఆ ధనం కాబట్టి ఇది అక్షయ నిధిగా ఉండి మీ కార్యానికి ఎంతో ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ మరొక మారు అందరికీ ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడ ముగిస్తూ ఉన్నాం. అపారమైనటువంటి శ్రద్ధాభక్తుల్ని కలిగి ఉన్న వాళ్ళై ప్రతి ఒక్కరూ కూడా భగవదారాధనని వాళ్ళ వాళ్ళ శక్తికి అనుసారంగా విశేషంగా భగవదారాధన చెయ్యాలి అనేటటువంటిది మొట్టమొదటి ఉపదేశం. అలాగే రెండో విషయం ఏమిటి అని అంటే ప్రతి ఒక్క మనిషి సత్పురుషుడుగా జీవించాలి. తన వల్ల ఇంకొకరికి ఎప్పుడు కూడా ఉపకారం కలిగేట్టుగా చూసుకోవాలి. అయినంత వరకు ఇంకొకరు ఉపకారం చేస్తూ పరోపకారం చేస్తూ జీవించాలి అనేది రెండో ఉపదేశం. మొట్టమొదటి ఉపదేశం భగవదారాధన చెయ్యాలి, రెండో ఉపదేశం పరోపకారం చెయ్యాలి. ఈ రెండు విషయాలనే ప్రధానంగా మన యొక్క సనాతన ధర్మం ఉపదేశిస్తూ ఉన్నది. ఇక్కడ చెప్పబడినటువంటి ఈ రెండు విషయాలు కేవలం ఏదో మన ఈ ధర్మాన్ని అనుసరించే వాళ్ళకి మాత్రమే కావాలి, వేరే వాళ్ళకి అవసరం లేదు అని లేదు. భగవద భగవదారాధన చేయడం, పరోపకారం చేయడం అనేటటువంటి ఈ ఉపదేశం మానవ మాత్రుడికి చాలా ఆవశ్యకం.
అత్యంత విశేషమైనటువంటి రోజు.
గతంలో సోమేశ్వర స్వామి ఆలయమన్నా కామాక్షి స్వ దేవత యొక్క ఆలయానికి రావాలని అనేక మంది భక్తులు వేలాదిగా లక్షలాదిగా ఇక్కడికి తరలి వచ్చేవాళ్ళు. అలాగే పక్కనే ఉన్నటువంటి పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా దర్శించేటువంటి విధానం మనకుంది. ఈరోజు శ్రీ శృంగేరి పీఠాధిపతి అయినటువంటి స్వామివారు ఈరోజు మన జిల్లాకి రావడం, నెల్లూరు జిల్లాలోకి అడుగు పెట్టడమే రాపూరు మండలంలో వెలసి ఉన్నటువంటి పెనుసుల లక్ష్మీనరసింహస్వామి వారి నవనరసింహ క్షేత్రాల్లో ఉన్నటువంటి ఒక నరసింహస్వామి క్షేత్రాన్ని వారు స్వయంగా పూజలు చేయడం, అక్కడ స్వామివారి ఆశీస్సులు తీసుకొని వెను వెంటనే మనం కోరిన మీదట రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని మన్నించి సోమశిల ప్రాజెక్టు దగ్గర ఈ సోమశిల గ్రామంలో వెలసినటువంటి సోమేశ్వర స్వామి కామాక్షి సమేత ఆలయాన్ని సందర్శనకు వచ్చి ఆలయాన్ని పునర్ ప్రతిష్ఠ చేయడానికి వారి వాళ్ళ పూజను సంకల్పించడం జరిగింది. ఈ ఆలయానికి పూర్వ వైభవం రావాలని చెప్పి వారు ఆశీస్సులు అందించారు. ముఖ్యంగా ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల సోమశిల ప్రాజెక్టు వివరాలను తెలుసుకుని ప్రాజెక్టును చూడటానికి వచ్చినప్పుడు ఈ సోమేశ్వర స్వామి ఆలయం గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, వరదల్లో అమ్మవారి విగ్రహంతో కొట్టుకుపోతే పట్టించుకున్నటువంటి నాథుడు లేడు అని చెప్పినప్పుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తాం, మన ప్రభుత్వమే చేస్తుందని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం, వారిచ్చిన హామీ ఈరోజు మరి శృంగేరి పీఠాధిపతి అయినటువంటి విధుశేఖర సరస్వతి శారదాంబ యొక్క ఆశీస్సులతో వారి ఇక్కడికి వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చాలా సంతోషమైనటువంటి రోజు. ఆత్మకూరు నియోజకవర్గంలో ఒక పవిత్రమైనటువంటి ఆలయానికి ఈరోజు మొదటి శంకుస్థాపన పడడం జరిగింది. వారి పేరుతోనే శంకుస్థాపన చేశాం. అధికారులందరూ కూడా దేవాదాయ శాఖ అధికారులు దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలు, ఇక్కడనే ఆలయ నిర్మాణానికి ఇచ్చినటువంటి ప్రణాళిక అన్నీ కూడా స్వామివారు చూసి వారి ఆశీస్సులు అందించడం జరిగింది. ఆశీస్సులు అందించడమే కాదు, ఒక లక్ష వెయ్యిన్ని పదకొండు రూపాయలు వారు ఈ ఆలయానికి ఇచ్చి ఈ యొక్క నిర్మాణంలో ఈ యొక్క శృంగేరి పీఠం యొక్క భాగస్వామ్యాన్ని మీకు అందిస్తున్నాను. ఆ తల్లి శారదాదేవి యొక్క ఆశీస్సులు మీకు నిండుగా ఉంటాయి. ఆలయాన్ని నిర్మాణం ప్రారంభించండి, ఈ నిధి ఆలయ నిర్మాణంలో కలపండి అని చెప్పి వారు చెప్పి ఆశీర్వదించి, ముఖ్యంగా ఆలయం నిరంతరం చూస్తున్నటువంటి విజయ్ కుమారు వారి సోదరులు వారిని కూడా అభినందించి, వారితోటి ఇవాళ ఆత్మకూరు నుంచి అనేక ప్రాంతాల నుంచి సోమేశ్వర స్వామి యొక్క ఆశీస్సులకి, శృంగేరి పీఠాధిపతుల యొక్క ఆశీస్సుల కొరకు వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి, మరి ఎంతో వే ప్రశ ప్రయాసలు కోర్చి కాళహస్తి నుంచి నెల్లూరుకు వెళ్ళవలసినటువంటి వారు ఈరోజు మనం కోరిన మీదట ప్రభుత్వ ఆహ్వానాన్ని మన్నించి రూటు మార్చుకొని పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించి అక్కడి నుంచి సోమశిలకు వచ్చి సోమేశ్వర స్వామి యొక్క ఆలయ నిర్మాణంలో తన భాగస్వామ్యాన్ని అందించి పోవడం అనేటువంటిది ఇది ఒక మహత్తరమైన ఘట్టం. ఈరోజు దేవాదాయ శాఖ మంత్రిగా ఇది నాకు ఒక అపూర్వమైనటువంటి దినము అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అటువంటి మహిమ మహిమాన్వితులు ఇక్కడ దాకా వచ్చి ఆలయ నిర్మాణం త్వరితగతిన సాగాలి, మీకు తోడుగా శారదమ్మ మీకు అండగా ఉంటుంది అని చెప్పి చెప్పి వారు ఆశీర్వదించి వెళ్ళారు. మేమందరం కూడా స్వామివారి యొక్క ఆశీస్సులకి వాళ్ళకి మరీ మరీ మా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ ఆలయ పునర్నిర్మాణం ప్రారంభించడం జరిగింది. ఇవాళ ఈ నిర్మాణం కొనసాగుతుంది. అదే కాకుండా మిగిలినటువంటి పనులకు కూడా అవసరమైన నిధులని వెంటనే మంజూరు చేస్తామని చెప్పి ఇంజనీరింగ్ అధికారులకి, స్థపతులకు కూడా చెప్పి వారికి ప్ర ప్రణాళికలు కూడా రేపు ఇవ్వమన్నాం. సోమవారం మరి మనం అమరావతికి వెళ్ళగానే ఆ ప్రణాళికల్ని, ఆ ఎస్టిమేట్లన్నీ తీసుకొని దాన్ని కూడా మంజూరు చేయించి టెండర్ షెడ్యూల్లో పెట్టి త్వరలోనే టెండర్ పిలిచి ఈ యొక్క ఆలయ పూర్తి స్వరూపంతో పునర్నిర్మాణం గ్రానైట్ స్టోన్తోనే, గ్రానైట్ రాయితోనే పూర్తి స్థాయిలో ఈ నిర్మాణం జరిగే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉంది ఇవాల్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా మీ భాగస్వామ్యాన్ని అందించండి. ఈ ఆలయ పునర్నిర్మాణంతో ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి, సంక్షేమం, పునర్నిర్మాణ కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఈ రోజు నుంచే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆత్మకూరు నియోజకవర్గం ఒక అద్వితీయమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి.